ఒక సంవత్సరానికంతా రెండు సవర్ల బంగారం కొనుక్కోవాలా లేదా రెండు తులాల బంగారం కొనుక్కోవాలంటే ఒక్కసారిగా డబ్బులు కట్టి కొనేసుకోవడం మేలా, లేదా గోల్డ్ చిట్టు ద్వారా మనం డబ్బులు కట్టి కొనుక్కుంటే ఆదాయమా నష్టమా? అసలు ఇప్పుడుండే గోల్డ్ ప్రైజు ఈ రోజు ఉండే రేటు రేపు లేదు, రేపు ఉండే రేటు ఇంకొక రోజు ఉండదు. ఈ పరిస్థితిలో అప్పటికప్పుడు కొనేసుకోవడం లాభం అంటారా, లేదా గోల్డ్ చిట్టు కట్టి మనం గోల్డ్ చిట్లో ఫ్లెక్సీ గోల్డ్ ద్వారా డబ్బుని దాచిపెట్టుకొని కొంచెం కొంచెం కూడబెట్టుకొని బంగారం కొంటే ఆదాయమా? రెండిట్లో ఎందులో ఆదాయం ఉందని మీరైతే ఫస్ట్ ఒక కామెంట్ పెట్టేసింది, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. మన దగ్గర డబ్బుండి ఈ రోజు రేటుకి మనం గోల్డ్ కొన్నా మనం ఎంత నష్టపోతున్నాము అన్నది ఈవేళ వీడియో అనమాట. సో మనం గోల్డ్ చిట్టు కట్టడం వల్ల ఎంత లాభం పొందుతాము, అసలు గోల్డ్ చిట్టు ఎన్ని రకాలు ఉంటుంది, అసలు ఈవెన్ మనం గోల్డ్ చిట్టులో మనకు వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటి అన్నది క్లియర్గా అయితే వివరించేస్తాను. బిఫోర్ that మీరు ఒక లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. సో క్లారిటీగా గోల్డ్ డైరెక్ట్గా కొంటే ఎంత కాస్ట్ అవుతుంది, ఇంక ఇప్పుడు ఉండేటువంటి విఏ ఎంత, దానికి జిఎస్టీ ఎంత, లేదా గోల్డ్ చిట్టు కట్టుకొని వన్ ఇయర్ తర్వాత అరే గోల్డ్ ప్రైస్ పెరిగిపోతుంది కదా అని అయితే మీకు ఇప్పుడే డౌట్ వచ్చేసినచ్చు. ఇన్ కేస్ గోల్డ్ ప్రైస్ పెరిగినా కూడా మనకైతే ఎంత ప్రైస్ పడుతుంది అనేది క్లియర్గా నోట్ రూపంలో విత్ క్యాలిక్యులేషన్తో మీకైతే షేర్ చేస్తాను. సో ఏది బెస్ట్ ఆప్షన్, గోల్డ్ చిట్టు కట్టుకోవడం బెస్టా లేదా డైరెక్ట్గా గోల్డ్ కొనుక్కోవడం బెస్టా? సో మనం గోల్డ్ డైరెక్ట్గా కొనేసుకోవడం బెస్ట్ అనేది చాలామంది అంటుంటారు కదా. సో అలా కాదు, ఇలా ప్లాన్ చేసుకున్నాము అంటే మనము మనం ఇప్పుడు డైరెక్ట్గా కొనే ఒక పది గ్రాములు ఇరవై గ్రాములు కొన్నాము అనుకోండి, చిట్టు కట్టి మనము అదే అమౌంట్ని రొటేషన్ చేసుకుంటా పది ఇరవై గ్రాములు కొనే ప్లేస్లో ముప్పై నలభై గ్రాములు కూడా ఈజీ కొనొచ్చు. అది మనం ఒక్క రూపాయి నష్టపోమండి, మనం కొనేటువంటి ప్రతి రూపాయికి పెట్టేటువంటి పెట్టుబడితో బంగారమే కొంటాము. సో క్లారిటీగా వివరించేస్తాను, వచ్చేసిండబ్బా. మనం ఒక రెండు సవర్లలో నెక్లెస్ లేదా బ్యాంగిల్స్ కొనుక్కోవాలనుకోండం. ఈ రోజు ఉండేటువంటి గోల్డ్ ప్రైస్కి మనం ఒక రెండు సవర్ల బంగారం కొనుక్కోవాలంటే మనం ఏమేమి పెట్టాలా, ఎంత కాస్ట్ అవుద్ది, దాంతోపాటుగా ఇన్ కేస్ మనం గోల్డ్ చిట్టు వేసి కొన్నాము అంటే లాభం ఉందా నష్టం ఉందా, మనకి గోల్డ్ చిట్లో వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంది, ఒకేసారి కొంటే వచ్చేటువంటి ఆదాయం నష్టాలు ఏందో చూసేద్దామా. ఫస్ట్ గోల్డ్ చిట్టు బెనిఫిట్స్ ఏంటంటే గోల్డ్ అక్యుములేషను, మనీ అక్యుములేషన్, ఈ రెండిట్లో కూడా మనకి బోనస్ వస్తుంది. గోల్డ్ అక్యుములేషన్ అయితే మనకి ఏ రోజు ప్రైస్కి ఆ రోజు గోల్డ్ అయితే మనకి అక్యుములేట్ అవుతుందన్నమాట. ఇంకొకటి గోల్డ్ అక్యుములేషన్ స్కీమ్లో వచ్చి మనకి అప్ టు ఎయిటీన్ పర్సెంట్ వరకు నో వేస్టేజ్. సో రెండు సవర్లలో బ్యాంగిల్స్ కావచ్చు, నెక్లెస్ కావచ్చు, డైరెక్ట్గా కొంటే మనకి లాభమా నష్టమా ఇప్పుడు ఉండేటువంటి గోల్డ్ ప్రైజెస్ ప్రకారం, లేదా గోల్డ్ చిట్టు కట్టి మనం కనుక రెండు సవర్లలో వన్ ఇయర్ లోపల ప్లాన్ చేసుకుని కొంటే లాభమా నష్టమా, ఎందులో ఎంత లాభం వస్తుంది ఎంత నష్టం వస్తుంది, అసలు గోల్డ్ చిట్ వల్ల మనకి ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయా లేదా వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. మనం ఒకసారిగా బంగారం కొంటే ఎంత కాస్ట్ అవుతుంది అనేది క్లారిటీగా వివరించేస్తాను, అందుకే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ వచ్చి మనం గోల్డ్ చిట్ గురించి మాట్లాడుకుందాం. గోల్డ్ చిట్టు బెనిఫిట్స్ ఏంటి? మెయిన్ వచ్చి గోల్డ్ అక్యుములేషన్ కావడం కానీ లేదా మనీ అక్యుములేషన్ కావడం కానీ. ఇక్కడ గోల్డ్ చిట్టు మనం వేసి ఇప్పుడు ఉండేటువంటి గోల్డ్ ప్రైస్ ప్రకారం గోల్డ్ అక్యుములేట్ కనుక అయ్యింది అంటేనే మనకి రోజు రోజుకి మారుతున్న బంగారం ధరల ప్రకారం మనం వన్ ఇయర్లో రెండు సవర్లు కొనేదానికి చాలా ఈజీగా ఎక్కువ లాభపడేదానికి ఆస్కారం ఉంది. అది ఎలానో చెప్తాను, చూసేద్దురండి. ఇంకొకటి మనీ అక్యుములేషన్. సో మనము ఒక లెవెన్ మంత్స్ కట్టామనుకోండి, వన్ మంత్ వాళ్ళు బోనస్ వేసి ఇస్తారు. ఆ last end of the twelfth month thirteenth month ఎంత ప్రైస్ గోల్డ్ ఉంటుందో దాని ప్రకారము విత్ విఏ కట్టి మనమైతే గోల్డ్ కొనుక్కోవాలన్నమాట. మనీ అక్యుములేషన్ అంత బెనిఫిట్ అయితే కాదు, కానీ గోల్డ్ అక్యుములేషన్ అయితే మనకి చాలా బెనిఫిట్స్ ఉంది. అదేంటంటే no wastage up to eighteen percent. So మనం ఏ గోల్డ్ షాప్లో చూసుకున్నా మనకి ఇచ్చేటువంటి ఆఫర్లలో గోల్డ్ అక్యుములేషన్ స్కీమ్లో వచ్చి అప్ టు ఎయిటీన్ పర్సెంట్ వరకు వేస్టేజే ఉండదు. సో మనం ఏ నగన్నా ఎయిటీన్ పర్సెంట్ వరకు మనం తరుగు లేకుండా కొనుక్కోవచ్చు అనమాట. నెక్స్ట్ దీంతో పాటుకు మనం గోల్డ్ చిట్ వేసామంటే కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ కింద కొన్ని దగ్గరలో వచ్చి సిల్వర్ ఇస్తా అంటారనమాట. కొన్ని దగ్గరలో వచ్చి సమ్ గిఫ్ట్లు అయితే ఎలక్ట్రికల్ ఐటమ్స్ కానీ అట్లాంటి గిఫ్ట్లు ఇస్తారు. కొన్ని దగ్గరలో దాని రిలేటెడ్ అంటే సిల్వర్ కావచ్చు, ఏదో గిఫ్ట్ కూపన్స్ కావచ్చు, లేదంటే గోల్డ్లో సమ్ గోల్డ్ ప్రైస్ తగ్గించడం కానీ ఇట్లాంటి గిఫ్ట్స్ అయితే ఉంటాయన్నమాట. మా ఊర్లో కనుకైతే ఒక థౌజండ్ రూపీస్ మనము గోల్డ్ అక్యుములేషన్లో కట్టాము అంటే ఫైవ్ గ్రామ్స్ సిల్వర్ అయితే ఒక్కొక్క స్కీమ్ అయితే ఇస్తారనమాట. ఒక త్రీ థౌజండ్ మనం కట్టామనుకోండి, ఫిఫ్టీన్ గ్రామ్స్ సిల్వర్ అయితే ఫ్రీ కాంప్లిమెంటరీ గిఫ్ట్ కింద ఇస్తారు. సో మనం మనీ అక్యుములేషన్ కానీ అయితే మనకి బోనస్ ఇస్తారు, నెక్స్ట్ ఎలక్ట్రికల్ ఐటమ్ కానీ సిల్వర్ కానీ గిఫ్ట్ కింద ఇస్తారనమాట. సో ఇంకా బోనస్ యాజ్ యూజువల్గా ఇస్తారు. ఇంకా గోల్డ్ చిట్టు టెన్యూర్ డ్యూరేషన్ ఎంత ఉంటుంది? లెవెన్ మంత్సే ఉంటుంది. మోస్ట్ ప్రాబబ్లీ లెవెన్ మంత్స్ ఉంటుంది. వన్ మంత్ వెయిట్ చేసి నెక్స్ట్ అయితే మనం గోల్డ్ కొనుక్కోవచ్చు. సో మనం వన్ మంత్ కాదు టెన్ మంత్స్ వెయిట్ చేసినా ఇక్కడ మనం లెవెన్ మంత్స్కి ఎంత గోల్డ్ అయితే అక్యుములేట్ అయి ఉంటుందో అంత గోల్డ్ని మనం ఎప్పుడు వచ్చినా వన్ మంత్ తర్వాత తీసుకుని వెళ్ళొచ్చు అనమాట. ఒక జిఎస్టీ మాత్రం పే చేస్తాం దీనికి. సో ఇంకా ఎక్స్ట్రా జిఎస్టీ పే చేస్తాం కదా. సో మనకి ఎంత ప్రైస్, మనం గోల్డ్ స్కీమ్ కట్టేటప్పుడు గోల్డ్ ప్రైస్ పెరిగిపోతుంది కదా, దానివల్ల ఎక్స్ట్రా అమౌంట్ బర్డన్ పడుతుందేమో అనేది మీకు డౌట్ ఉండొచ్చు. సో కాబట్టి నేను ఒక క్లారిఫికేషన్ ఇస్తాను. ఒక వీడియో మీకు ఒకేసారి గోల్డ్ కొంటే ఎంత ప్రైస్ అవుతుంది, ఈ రోజు రేటు ప్రకారం గోల్డ్ కొనేందుకు ఎంత ఖర్చు అవుతుంది అనేది నేను క్లారిటీగా చెప్తాను, చూసేసిండి. సో మన గోల్డ్ రేటు ఇవాళ వచ్చి నైన్ వన్ సిక్స్, అదేనండి ట్వంటీ టూ క్యారెట్స్ వచ్చి ఏడు వేల తొమ్మిది వందల నలభై రూపాయలుగా ఉంది. So seventeenth February twenty twenty five cost వచ్చి ఏడు వేల తొమ్మిది వందల నలభై.
ఈరోజు వెళ్ళి ఒక రెండు సవర్లలో ఒక పదహారు గ్రాములు నక్లీసు బ్యాంగిల్ కొనాలని చూశాను. సో ప్రైస్ ఎంత, ఏడు వేల తొమ్మిది వందల నలభై ఇంటూ పదహారు అంటే పదహారు గ్రామ్స్కి అనమాట, ఒక లక్ష ఇరవై ఏడు వేల నలభై రూపాయలు అయింది. దీనికి eighteen percent wastage. So eighteen percent నేను కౌంట్ చేశా, ఈవెన్ ఎయిటీన్ పర్సెంట్ లేదు, twelve percent, thirteen percent, fourteen percent, ఇంకా ఎక్కువ కూడా ఉంటుందన్నమాట. తక్కువ వెయిట్లో కొంటున్నాం కదా. సో ఎప్పుడైనా కానీ తక్కువ వెయిట్లో గోల్డ్ కొంటే ఈ యొక్క వేస్టేజ్ అనేది ఎక్కువ వేస్తారు. అది ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా మోడల్ని పట్టించి డిజైన్ పట్టించి కూడా వేస్టేజ్ ఉంటుంది. పోనీ ఒక ఎయిటీన్ పర్సెంటే వేసుకున్నాము అంటే మనకి వేస్టేజే ఇరవై రెండు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది రూపాయలు అవుతుంది. సో మనకి జిఎస్టీ ఒక త్రీ పర్సెంట్ అనమాట. ఓవరాల్గా వచ్చినటువంటి అమౌంట్కి జిఎస్టీ నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది. మనము టోటల్గా ఈరోజు గోల్డ్ కొంటే లక్ష యాభై నాలుగు వేల నాలుగు వందల ఆరు రూపాయలకి ఆ యొక్క రెండు సవర్ల బంగారాన్ని అయితే కొనుక్కొచ్చుకోవచ్చు. ఇది నోట్ చేసుకోండి, ఒక లక్ష యాభై నాలుగు వేల నాలుగు వందల ఆరు రూపాయలు. మనం స్కీమ్ కట్టాం. స్కీమ్ కట్టంగా ఇప్పుడున్నటువంటి గోల్డ్ ప్రైస్ ఏడు వేల తొమ్మిది వందల నలభై కాస్త తొమ్మిది వేలు అయిపోయింది అనుకోండి. మనం తొమ్మిది వేలకే కౌంట్ చేసినా కూడా ఎంత కాస్ట్ అవుతుందో ఒకసారి చూద్దాం రండి. మనం గోల్డ్ చిట్టు కట్టాం, లెవెన్ మంత్స్ వరకు గోల్డ్ చిట్టు కట్టాం. మన యొక్క అష్యూరెన్స్ ఎంత అనుకుంటున్నాము, తొమ్మిది వేలు అయిపోతుంది అనుకుంటున్నాం. అంటే తొమ్మిది వేలకి మనకి రెండు నెలల్లో కావచ్చు, నాలుగు నెలల్లో కావచ్చు, ఆరు నెలల్లో కావచ్చు, లేదా సంవత్సరానికి అంటే లెవెన్ మంత్స్కి అంతా నైన్ థౌజండ్ కావచ్చు, లేదా నెక్స్ట్ మంత్ నుంచి కూడా నైన్ థౌజండ్ ఉన్నా కూడా మనం ఒక పదహారు గ్రాముల గోల్డ్ కొనుక్కోవాలంటే ఎంత అవుతుందో చూడండి. మీరు ఒక తొమ్మిది వేల రూపాయలు ఒక గ్రాము లెక్కన పదహారు గ్రాములు కొన్నాము అనుకోండి, ఒక లక్ష నలభై నాలుగు వేల రూపాయలు అవుతుంది. సో ఇక్కడ వేస్టేజ్ అనేది జీరో అనమాట. అంటే వేస్టేజ్ లేకుండా కొంటున్నాం కదా. ఇంకా జిఎస్టీ ఈ లక్ష నలభై నాలుగు వేలకి జిఎస్టీ నాలుగు వేల మూడు వందల ఇరవై రూపాయలు అయింది. సో మనం టోటల్ కలిపితే ఒక లక్ష నలభై ఎనిమిది వేల మూడు వందల ఇరవై రూపాయలు. అంటే తొమ్మిది వేల గ్రామున్నా కూడా మనం గోల్డ్ చిట్లో కడితే మనకైనటువంటి అమౌంటు. సో మనము ఇక్కడ ఒక్కసారిగా గోల్డ్ కొన్నాము, ఏడు వేల తొమ్మిది వందల నలభై రూపాయలే గోల్డ్ ప్రైస్ ఉంది. అయినా కూడా ఇక్కడ మనకు ఖర్చు అయింది వచ్చి లక్ష యాభై నాలుగు వేల నాలుగు వందల ఆరు రూపాయలు. అంటే ఆరు వేల ఎనభై ఆరు రూపాయలు ఎక్స్ట్రా మనము పే చేసి వన్ ఇయర్ ముందుగా కొన్నాం అనమాట. సో ఇన్ కేస్ మనము కొంచెం కొంచెం అమౌంట్ సేవ్ చేసుకొని స్కీమ్ కట్టుకొని వేస్టేజ్ లేకుండా జిఎస్టీ లేకుండా నగ కొన్నాము అంటే మనకు ఆరు వేలు మిగులుతుంది. దగ్గర దగ్గర మనకి తొమ్మిది వేలు ఒక గ్రామ్ అనుకున్నా కూడా ముక్కాలు గ్రామ్ బంగారు అయితే కలిసి వస్తుంది అనమాట. సో ఇది పక్కన పెట్టినా మనకి గోల్డ్ ప్రైస్ ఇంత పెరిగిపోదు కదా, తొమ్మిది వేలు అయితే కాదు కదా. సో ఇక్కడ మనకేమవుతుంది, గోల్డ్ ఎక్కువ అక్యుములేట్ అవుతుంది. సో ఇలా చేయడం వల్ల మనకేమవుతుందంటే పదహారు గ్రాములు కాస్త ఇరవై గ్రాములు అవ్వచ్చు, లేదా పద్దెనిమిది గ్రాములే అవ్వచ్చు, లేదా ఇరవై రెండు గ్రాములు కూడా కావచ్చు అనమాట. అంటే గోల్డ్ ప్రతి నెల అక్యుములేట్ అవుతూ ఉంటుంది కాబట్టి మనం ఈ స్కీమ్లో ఎప్పుడైతే గోల్డ్ చిట్ కట్టుకుంటా గోల్డ్ మనకి అక్యుములేట్ అవుతా వస్తుందో, సో ఇక్కడ వచ్చి మనకి గోల్డ్ ప్రైస్ని పట్టించి, ఇంకొకటి గోల్డ్ ప్రైజు ప్రతి నెల ఏ రోజు తక్కువ ఉందో చూసుకొని కనుక గోల్డ్ కొన్నాము అంటే ఈజీగా ఇంకా కొంచెం ఎక్కువ గోల్డ్ అయితే అక్యుములేట్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంది. సో అందుకోసమని ఒక్క రూపాయి వేస్టేజ్ కట్టకుండా గోల్డ్ ప్రైస్ ఈవెన్ తొమ్మిది వేలైనా ఇంత ఉంది కాబట్టి, సో మనకి ఇన్ కేస్ ఎనిమిది వేలు అయిందనుకోండి ఇంకా తగ్గుద్ది అనమాట. ఆల్మోస్ట్ ఆల్ గ్రామ్ మీద వెయ్యి రూపాయలు తగ్గిపోతుంది కదా. సో ఆ యొక్క పదహారు గ్రాములకి మనము ఇంకొక రెండు నుంచి నాలుగు గ్రాముల బంగారాన్ని అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ పదహారు గ్రాములు అనేది ఈజీగా ఇరవై గ్రాములు అంటే దాదాపుగా రెండు సవర్లు కొనాలనుకునే వాళ్ళము రెండున్నర, రెండు ముఖాలు, మూడు సవర్లు బంగారాన్ని గోల్డ్ చిట్ వేసుకొని ఇంతకన్నా తక్కువ అమౌంట్ పెట్టి కొనుక్కోవచ్చు అనమాట. సో ఒక్కసారిగా మనం డబ్బులు పెట్టి కొనేదానికన్నా గోల్డ్ స్కీమ్లో డబ్బులు పెట్టి కొన్నాము అంటే ఈజీగా మనకైతే ప్రాఫిట్ ఉంటుంది. సరే, ఇది బాగానే ఉంది. వన్ ఇయర్లో మనము రెండు సవర్లు బంగారం కొన్నాం అనుకున్నాం కదా, మనం ఈఎంఐ నెల నెల గోల్డ్ చిట్టి ఎంత కట్టాల్సి వస్తుంది మన వాళ్ళందరికీ డౌట్ వచ్చి ఉంటుంది కదా. సో లక్ష నలభై నాలుగు వేలని డివైడెడ్ చేస్తే పదమూడు వేల తొంభై రూపాయలు అయింది. సో ప్రతి నెల మనము మంత్లీ చిట్టు కింద పదమూడు వేల రూపాయలు కనుక కట్టాము అంటే మనకి దాదాపు రెండు సవర్లు కాదండి, నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం మనకి గోల్డ్ ప్రైస్ తొమ్మిది వేలు అప్పుడే కాదు కాబట్టి రెండున్నర నుంచి మూడు సవర్ల వరకు కూడా మనకైతే గోల్డ్ అక్యుములేట్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. సో మీరు ఇన్ కేస్ పదమూడు వేలు కాదు పదివేలు కట్టుకుంటా వచ్చినా కూడా దాదాపు మీకు పదహారు గ్రాములు దగ్గర దగ్గరగా మనకైతే మనీ సేవ్ అయ్యి అంటే గోల్డ్ అక్యుములేట్ అయ్యి మనం కొనుక్కునేదానికి ఛాన్సెస్ ఉంది. సో ఫైనల్గా జిఎస్టీ మాత్రం మనం ప్రిపేర్ చేసుకుని వెళ్తే రెండు సవర్లు ఈజీగా కొనుక్కొచ్చుకోవచ్చు అనమాట. సో కంపేరింగ్ టు ఒక్కసారిగా గోల్డ్ కొనేదానికన్నా, ఒక్కసారిగా డబ్బులు చేతిలో పెట్టుకుని కొనేదానికన్నా మన దగ్గర ప్రతి నెల ఈఎంఐ లెక్కన లేదంటే గోల్డ్ చిట్టు కట్టుకుంటా గోల్డ్ అక్యుములేషన్ మనం చేసుకుంటా వచ్చాము అంటే మనం ఈజీగా అనుకున్న దానికన్నా ఎక్కువ బంగారాన్ని అయితే సేవ్ చేయొచ్చు అనమాట. సో మనం గోల్డ్ చిట్టు కట్టడం వల్ల లాభపడ్డట్టే తప్ప నష్టపోయినట్టు కాదు. కాకపోతే ఒక్క విషయం, చిన్న షాపుల్లోనూ ఏదంటే పెద్దగా తెలియని షాపుల్లోనూ వాళ్ళు ఏదో ఆఫర్లు ఇస్తారనో లేదా గిఫ్ట్లు ఇస్తారనో తెలిసి తెలియకుండా వెళ్ళి ఏ షాప్లో అంటే ఆ షాప్లో షరతులు గట్రా తెలియకుండా మనమైతే గోల్డ్ చిట్టు కట్టద్దు. ఇంకొకటి, మనకు నచ్చిన మోడల్ మనకు నచ్చినంత వెయిట్లో లేకుండా కూడా ఉండేటువంటి షాపుల్లో గోల్డ్ చిట్లు కట్టద్దు. అష్యూరెన్సీ లేనటువంటి షాపుల్లో కూడా గోల్డ్ చిట్ కట్టద్దు. సో మనం గోల్డ్ చిట్ వేసేటప్పుడు ఆ షాపు యొక్క నమ్మకం ఎంత ఉంది, ఎంతకాలంగా ఉంది, అది నమ్మకంగా ఇస్తుందా, మనము ఈ విధంగా స్కీములు కట్టిన వాళ్ళకి కరెక్ట్గా గోల్డ్ అయితే ప్యూరిటీ ఉండేది ఇస్తా ఉందా, హాల్ మార్కింగ్ ఉందా, లోగో ఉందా లేదని చెక్ చేసుకొని చిట్టు వేసుకోవాలన్నమాట. సో ఇది లేని పక్షంలో మనం మోసపోయేదానికి హండ్రెడ్ పర్సెంట్ ఆస్కారం ఉంటుంది. సో ఎవరైనా కూడా మనకి ఒకేసారి డబ్బులు లేదు, లేదా నేను గోల్డ్ చేర్చుకొని కొనుక్కోవాలనుకున్నాను, ఒక గాజులు కొనుక్కోవాలనుకున్నాను, లేదా నెక్లెస్ కొనుక్కోవాలని అనుకున్నాను, ఒకసారిగా నా దగ్గర డబ్బులు రాదు, లేదు వన్ ఒకవేళ వచ్చినా కూడా ఒకసారిగా కడితే నేను ఈ యొక్క వేస్టేజ్ కట్టాల్సి వస్తుంది, జిఎస్టీ కట్టాల్సి వస్తుంది అని, జిఎస్టీ యాజ్ యూజువల్ కట్టాల్సిందే, వేస్టేజ్ లాస్ అవ్వకూడదు అనుకునే వాళ్ళు ఇన్ కేస్ మన దగ్గర ఒక్కసారిగా అమౌంట్ ఉన్నా కూడా మనము వన్ టైం డిపాజిట్ స్కీమ్లో పెట్టేసుకొని లెవెన్ మంత్స్ తర్వాత తీసుకున్నాము అంటే ఈ యొక్క వేస్టేజ్ నష్టపోకుండా ఈ అమౌంట్తో ఆల్మోస్ట్ ఆల్ ఈ అమౌంట్తోనే మనము ఇంకా ఎక్కువ బంగారాన్ని అయితే ఈ టైంలో కొనుక్కోవచ్చు అనమాట. అసలు ఎవరికన్నా టైం ఉంది, మాకు అర్జెన్సీ లేదు, మా దగ్గర డబ్బులు ఉందన్నా కూడా మంచి షోరూమ్ చూసుకొని మంచి షాప్ చూసుకొని వన్ టైం డిపాజిట్ చేసినా మనం ఇయర్ని తప్పించుకొని అయితే బంగారాన్ని కొనుక్కోవచ్చు. ఎవరికైనా యూటిలైజ్ అవుతుందంటే, నచ్చింది అంటే ఖచ్చితంగా యూస్ చేసుకోండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.